ఒక చర్మ కార్మికుల మా యొక్క కష్టాన్ని మాకు గుర్తించి రేవంత్ రెడ్డి గారు మమ్మల్ని గుర్తించి, మా జాతిని గుర్తించి, మా యొక్క కష్టాన్ని మమ్మల్ని గుర్తించి రేవంత్ రెడ్డి గారు మాకు న్యాయం చేశారనేసి రెండు వేల మూడులో ట్రైనింగ్ అయినటువంటి మరి లిటికాపు సంస్థలో ట్రైనింగ్ అయినటువంటి పది జిల్లాల వాళ్ళు కూడా ఈరోజు మాకు భూమిలో మాకు ఒక ట్రైనింగ్ ఇచ్చినటువంటి గవర్నమెంట్, ఇంతకుముందు ఉన్న గవర్నమెంట్ మాకు ఎలాంటి ఉపాధి కల్పించలేదు. ఇప్పుడు ఉన్న- ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మాకు న్యాయం చే- చేసింది. మాకు అందులో ట్రైనింగ్ ఇచ్చేసి మాకు ఉపాధి కల్పించి మాకు ఇల్లులు కట్టిస్తామనేసేసి మాకు రేవంత్ రెడ్డి గారు కేంద్రాన్ని కేంద్ర ప్రభుత్వాన్ని సహకరించి మా ఖమ్మం జిల్లాలో నూట ఇరవై ఎకరాల ల్యాండ్ ఉన్నది. అలా ఆ యొక్క ల్యాండ్ లో మాకు ఉపాధి కల్పిస్తారని మా యొక్క ఆశతో మేము ధర్నాలు చేశాము, మరియు మీటింగులు పెట్టాము. ఎన్నో ఇంతకుముందు ఉన్న ప్రభుత్వంలో ఎన్నో ధర్నాలు చేసినా కానీ మాకు ఏ ప్రభుత్వం కూడా మాకు న్యాయం చేయలేదు. రేవంత్ రెడ్డి గారు గెలిచి ఒక రెండేళ్ళు కాకముందే మా లిటికా భూములని మాకు చాలా హామీ ఇచ్చినట్లటువంటి మేము బూట్ పాలిష్ కార్యక్రమం కూడా చేసి మేము గెలిపించడం జరిగింది. రేవంత్ రెడ్డి గారిని మా యొక్క సాయశక్తుల వరకు మాకు న్యాయం చేశారనేసేసి అన్నగారికి మేము అందరం మహిళా విభాగంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అన్నగారు, మేము అసలు మర్చిపోలేనటువంటి మీ మీ యొక్క మా ఖమ్మం జిల్లాలో ఫ్యాక్టరీ కట్టించేసి మాకు ఉపాధి కల్పించాలనేసి మీరే వచ్చి మా ఫ్యాక్టరీని ఓపెనింగ్ చేస్తారనేసి మా యొక్క నమ్మకంతోనే మీ కాంగ్రెస్ ని మేము మా- మన కాంగ్రెస్ ని గెలిపడం జరిగింది రేవంత్ రెడ్డి గారు. మరి భట్టి విక్రమార్కన్న, మీకు చాలా రుణపడి ఉంటాము. మా దళితులకు మాకు చాలా న్యాయం చేస్తున్నారు.
మరి శ్రీనివాస్ రెడ్డి గారు ఉన్నటువంటి మరి ముగ్గురు కూడా మంత్రులు మాకు ఇటుకాడు భూముల కోసం మాకు చాలా మంచిగా అనేసి మేము చాలా గర్వంగా మేము చెప్పుకుంటున్నాము. కాంగ్రెస్ ప్రభుత్వంలో చేనేత కార్మికులకు అందరూ అన్ని అన్ని రంగాలలో ఉన్నటువంటి మహిళలకి మరి పురుషులకు కూడా చాలా మంది ట్రైనింగ్, చెన్నై ట్రైనింగ్ వెళ్ళిన వారు సర్టిఫికెట్లు తీసుకొని ఖాళీగా ఉన్న వాళ్ళు, ఇళ్ల పని లేకుండా ఉన్న వాళ్ళకి ఈరోజు ఉపాధి కల్పిస్తున్నారనేసి మేము అందరం కూడా చాలా గర్వంగా మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము ఆశిస్తూ అన్నని అందరికి మించి రుణపడి ఉంటాము ఉన్నాము అని చెప్పేసి అన్న రేవంత్ రెడ్డి అన్న మీ మీ యొక్క చేతులెత్తి నమస్కరిస్తున్నాము. మా యొక్క మహిళలకి న్యాయం చేశారు. మేము ఎక్కడేసిన గొంగళ అక్కడే ఇప్పటిదాకా ఉన్నది, మాకు న్యాయం చేశారు అనేసి గర్వంగా చెప్తున్నాను. మరి తుమ్మల గారు, ఖమ్మం జిల్లా యొక్క మంత్రులు గారు, మరి మీరు కూడా మాకు సహకరించారు. మిమ్మల్ని గెలిపించడం కోసం మీ మహిళా విభాగం కూడా మేము చాలా కృషి చేశాము. మేము కృషి చేసినందుకు మాకు చాలా మాకు న్యాయం జరిగిందనేసి మేము సభ ముఖంగా తెలియజేస్తున్నాము.